పచ్చి మామిడికాయలతో రోటి పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం.
హాయ్ అండి, ఈరోజు ఈ 3 మామిడికాయలతో రోటి పచ్చడి చేసుకుందామండి. ఇప్పుడు ఈ ఫీల్ చేసేస్తా, తోలంతా ఫీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకుందాం ముక్కలుగా. ఫీల్ చేసుకున్న మామిడికాయలు ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కొంచెం ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టీ స్పూన్ అన్ని మెంతులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగినాయి కదండి, ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ఈ జీలకర్ర మెంతులు మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర మెంతులు మిక్సీ పట్టుకున్న దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పట్టుకోవాలి. ఒక ఇంచ్ అంత అల్లం, ఇది ఒకసారి మిక్సీ తిప్పుకుందాం. ఇట్లా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న దాంట్లోనే ఇప్పుడు ఈ పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇట్లా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నా కదండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా కారము 1.5 టేబుల్ స్పూను, రుచికి సరిపడా ఉప్పు 2 స్పూన్లు వేసిందండి ఈ స్పూన్ తోటి. ఇప్పుడు ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టి తాలింపు పెట్టుకుందాం. 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాం. జీలకర్ర, నూనె వేడైనాక 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకొని వేగనీయాలి. ఇప్పుడు 2 స్పూన్ల ఆవాలు, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిర్చి వేసుకుందాం. ఒక 5-6 కరివేపాకు, ఇంగువ, పసుపు స్పూను ఇంగువ. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న mamidikaya pachadi, ఇప్పుడు ఇట్లా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకున్న పచ్చడి, mamidikaya pachadi ఇట్లా రోటి పచ్చడిలాగా కచ్చా పచ్చగానే దంచుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. మంచిగా రెడీ అయిపోయిందండి పచ్చడి. ఇంకో సింపుల్గా ఒక 5-6 నిమిషాలలోనే రెడీ అయిపోతుందండి మామిడికాయలు రెడీగా ఉంటే. ఈ వీడియో నచ్చిందండి? నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.